అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. ఈరోజు బారా షహీద్ దర్గాలో మేమందరం కూడా ఎవరైతే రూరల్లో అదేవిధంగా టౌన్లో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా భారీ మెజార్టీతో గెలవాలని చెప్పి దువా చేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు భారీ మెజార్టీతో గెలవాలని చెప్పి కూడా దువా చేయడం జరిగింది. సోదరులారా, మనం చూస్తున్నాం, గతంలో నుంచి దాదాపు ఒక 14 సంవత్సరాల నుంచి ముస్లింలకు ఎటువంటి సమస్య వచ్చినా కానీ ఆ సమస్య మీద పోరాటం చేయడానికి అందరికన్నా ముందుండే వ్యక్తి ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే. ఇంకొకటి ఏంటంటే, శ్రీధర్ రెడ్డి గారు ఈ బారా షహీద్ దర్గా ఎంత అభివృద్ధి చేశారో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు చాలా మంది వస్తున్నారు, రకరకాల మాయమాటలు చెప్తున్నారు. కానీ ఎవరైతే ప్రజలకు పని చేయాలా, ప్రజల గుండెలో స్థానం కల్పించుకోవాలని చెప్పి పనిచేసే వాళ్ళు ఉంటారో అటువంటి వ్యక్తులు ఆంధ్ర రాష్ట్రంలో చాలా తక్కువ. అందులో ఒకళ్ళు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. బారా షహీద్ దర్గా మరమ్మతుల కోసం 7.5 కోట్లు. అదేవిధంగా బారా షహీద్ దర్గాలో వచ్చే కొన్ని లక్షల మంది భక్తులకు ఐదు పూట్ల నమాజ్ చదువుకోవడానికి 7.5 కోట్ల రూపాయలు నిధులను శాంక్షన్ చేయించింది మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అన్న వాస్తవాన్ని మనం మర్చిపోకూడదు. అదేవిధంగా బారా షహీద్ దర్గాకు ఎంట్రన్స్లో రెండు ఆర్చుల నిర్మాణం చేశారు. అదేవిధంగా గాంధీనగర్లో ఉన్న ముస్లింల కోసం దాదాపు 3 కోట్లు ఖర్చు పెట్టి అక్కడ షాదీఖానా నిర్మించడానికి పూనుకున్నారు. అదేవిధంగా గురుకుల పాఠశాలలో ప్రతి సంవత్సరం ముస్లిం విద్యార్థులు 400 చిల్లర మంది చదువుకునే విధంగా ఆ గురుకుల పాఠశాలను పూర్తి చేయాలని చెప్పి రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేసిన వ్యక్తి మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. సోదరులారా, ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు మనం అందరం కూడా చూసినాం, ముస్లిం ఓట్లతో గెలిచిన ముస్లిం ఎమ్మెల్యే అభ్యర్థులు, ఉప ముఖ్యమంత్రి లాగా ఉన్న అంజద్ బాషా కానివ్వండి, వీళ్ళెవ్వరు కూడా ముస్లిం సమస్యల మీద నోరు విప్పి మాట్లాడడం కానివ్వండి, ఎన్ఆర్సీ అప్పుడు ధైర్యం చెప్పడానికి ముందుకు రావడం కానివ్వండి జరగలేదు. 151 సీట్లలో మైనార్టీ ఓట్లతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి కూడా ముఖం చాటేసుకొని ఇంట్లో దాక్కునే పరిస్థితి ఉన్నప్పుడు తన ఎమ్మెల్యే పదవిని వదిలేసి ముస్లింల కోసం రోడ్డు మీదకి వచ్చి మాకన్నా ఎక్కువ పోరాటం చేసిన వీరుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న వాస్తవాన్ని మనం మర్చిపోకూడదు.
ఈరోజు వస్తున్నారు కొంతమంది fair and lovely Babu, fair and lovely బాబులు కొంతమంది వస్తున్నారు. కెమెరా కనబడితే యాక్షన్, కెమెరా అయిపోతే ఇంటికి పోయి టెన్షన్. యాక్షన్ ఏంటంటే కెమెరా ముందర యాక్షన్ చేయకపోతే అటు నుంచి వాళ్ళకి ఏంది పెట్రోల్ గిట్రోల్ రాదు. ఇంటికి పోయి టెన్షన్ ఏంటంటే అనవసరంగా మేము వీడి గురించి మాట్లాడామే, గెలిచేది శ్రీధర్ రెడ్డి కాదని ఆ టెన్షన్. కాబట్టి ఈ ఫెయిర్ అండ్ లవ్లీ యాక్షన్, ఇంటికి పోతే టెన్షన్ల గురించి ఎవరు పట్టించుకోబాకండి. ఎవరు రోడ్డు మీదకి వచ్చి కోళ్ళ తీసుకొని ఈపు మీద కొట్టుకున్నా, గ్యారవడి వేసినా, తల నీళ్ళకేసి రాసుకున్నా, బట్టలు లేకుండా ముఖానికి జగనన్న మాస్క్ వేసుకొని తిరిగినా గానీ ఈ రూరల్ కాన్స్టిట్యున్సీలో డంకా మోగించేది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక్కడే. వాస్తవాన్ని ఎవరు మర్చిపోకూడదు. అల్హమ్దులిల్లా, మాకు నమ్మకం ఉంది. మేము చెప్తే అందరు మా మాట వింటారని మేము చెప్పటం లేదు. కానీ శ్రీధర్ రెడ్డి చేసిన పనులను చూసి ప్రతి ఒక్కరు కూడా మేము శ్రీధర్ రెడ్డికి తప్ప వేరే వాళ్లకు ఓటు వేయమని చెప్పి ప్రజలు చెప్తుంటే ఆ సంతోషాన్ని మేము ఆపుకోలేకపోతున్నాం. కాబట్టి మనం రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాం, సలాములు చేసి అడుగుతున్నాం. కులం, మతం, ప్రాంతం చూడకుండా ఎవరి కష్టాన్ని కూడా తన సొంత కష్టంగా భావించే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి లేని అంత మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా మంచితనానికి మారు పేరు, సేవ చేయడమే ధ్యేయంగా పార్లమెంట్ ఎన్నికల్లో దిగిన మన